ఎలా వీలవుతుంది?
ఓకే. ఇక్కడ ఉన్న జ్ఞాన బంధువులందరికీ నా ఆత్మీయ ప్రణామాలు. అలాగే మన గురువు గారైన వంశీకిరణ్ మాస్టర్ గారికి పాదాభివందనాలు. ఈ జూమ్ క్లాస్ అటెండ్ అయిన మాస్టర్స్, అలాగే నాకు ఈ క్లాస్ చెప్పడానికి అవకాశం ఇచ్చిన మన గ్రూప్ మాస్టర్స్ అందరికీ, వెనకమాలను సపోర్ట్ చేస్తున్న మాస్టర్స్ అందరికీ నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. ఈరోజు నేను చెప్పాలనుకుంటున్న ఈ క్లాసు భస్మ శివం. ఇది వంశీ మాస్టర్ గారి యొక్క క్లాసెస్ నుంచి తీసుకున్న జ్ఞానము. భస్మ శివం, భస్మం రూపంలో ఉన్న శివునికి ముందుగా నమస్కారాలు చేసుకుంటా ఈ క్లాస్ని స్టార్ట్ చేసుకుందాం. భస్మం అంటే సృష్టిలో ఏముందో అదంతా చివరికి బూడిదగా మారుతుంది, భస్మం మిగులుతుంది. అదే భస్మ శివం. భస్మం అంటే మీనింగ్ అదే. మనం చూసే ఆకాశంలో నక్షత్రాలన్నీ కూడా ఒకదానికొకటి దగ్గరయ్యి బ్లాక్ హోల్లోకి వెళ్ళిపోయి బూడిదగా మారిపోతున్నాయి కదా. అదే కృష్ణబిలంలోకి వెళ్తున్నాయి అని చెప్పేసి అనుకుంటాం కదా. ఇప్పుడు మనం చూస్తున్న యూట్యూబ్లో వాటిలో అందరికీ తెలుసు కదా ఈ కృష్ణబిలం గురించి, ఆ నక్షత్రాన్ని ఒకదానికొకటి ఎప్పటి నుంచో చెప్తున్నారు మన పెద్దలు. మనం కూడా ఇప్పుడు ప్రూఫ్స్తో సహా చూస్తున్నాం కదా. సో ఇక నక్షత్రాలే భస్మం అయిపోతే సూర్యుడు, ఆయన క్రింద ఉన్న భూమి, భూమిలో ఉన్న మన ఒక రాష్ట్రము, మన ఒక దేశము, మన ఊరు, దానిలో ఉన్న మనం అంటే ఎంత చిన్నది. మనం మళ్ళీ వీటన్నిటి కోసం మనం కొట్టుకుంటూ ఉంటాం కదా, పాకులాడుతూ ఉంటాం కదా. సో ఏమీ మిగలదు, చివరికి అంతా భస్మం అయిపోతుంది. అంటే the end అనమాట. ఈ భస్మం అంటే ఒక పదార్థం కాదు, ఎండ్ అని మీనింగు. అందుకే శివుడు భస్మాన్ని పూసుకుంటూ ఉంటాడు, చివరికి మిగిలేది ఇదే అని అర్థం చెప్పేది. మరి అలాంటప్పుడు మనం ఎందుకు పుట్టాము, మనం ఎందుకు ఉన్నాం అని ఒక డౌట్ వస్తుంది కదా అందరికీను. అంటే ఇంతవరకే మిగిలేది ఇదే అని అర్థం చెప్పబడుతుంది. మరి అలాంటి ఏది ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకోవాలి, ఇంతవరకే వెళ్ళాలి అనే దాన్ని తెలుసుకోవటం, ఎంతవరకే తెలుసుకోవాలి అనే దానికోసం మనం ఇక్కడికి వస్తుంటాం అనమాట. ఇది బిగ్ బ్యాంగ్, మనకు తెలుసు కదా, బిగ్ బ్యాంగ్ థియరీ ఒకటి వింటా ఉన్నాం ఎక్కువగా, ఈ క్రిస్టియానిటీలో ఒకటి వినిపిస్తూ ఉంటుంది, మళ్ళీ మామూలుగా కూడా మనం వింటూ ఉంటాం కదా. అలాగే బ్లాక్ హోల్స్, సైన్స్లో ఉన్న అందరికీ మనకి బ్లాక్ హోల్స్ గురించి తెలుసు కదా, కృష్ణబిలం గురించి. ఈ బ్లాక్ హోల్ ఏంటి, మనం వెళ్ళి ఫోటో తీయాలన్నా ఫోటో తీయలేము, ఎందుకంటే ఆ కాంతిని కూడా అది లాగేసి భస్మం చేసేస్తుంది అనమాట, లాగేసుకుంటుంది మొత్తం ఈ నక్షత్రాలు కానీ మొత్తం చివరికి ఆ కృష్ణబిలంలోకి, ఆ బ్లాక్ హోల్లోకి వెళ్ళిపోతుంది, తగలబెట్టేస్తుంది అనమాట ఆ కాంతిని కూడా అది. ఇక్కడ మనం ఏకనాథ్ నయనార్ గాని అని ఒక మహానుభావుడు గురించి ఇక్కడ మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాం. ఈ భస్మం అనే దాని గురించి కంప్లీట్గా మనము అసలు ఎందుకు తగలబెడుతుంది, ఏంటి, దీని కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం. ఈ ఏకనాథ్ నయనార్ గారు ఒక గొప్ప మహాశివభక్తుడు అనమాట. ఆయన రోజు భస్మధారణ చేస్తారంట. కత్తి యుద్ధం చేయటంలో మంచి ఎక్స్పర్ట్ ఆయన. అలాగే ఆ యుద్ధంలో గెలిచి మంచివాడు ఆయన. ఆ యుద్ధంలో గెలిచి ఆ డబ్బులతో పుణ్యకార్యాలు, దాన ధర్మాలు, అన్నదానాలు అట్లాంటివన్నీ మహా గొప్ప కార్యాలు చేస్తూ ఉంటారు. అయితే ఈయన్ని ఎవరు ఓడించలేరంట. ఎంత అంటే ఆయన రాజులకే ట్రైనింగ్ ఇస్తూ ఉంటారంట ఈ ఏకనాథ్ నయనార్ గారు. అలాంటి ఈయన ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే వాళ్ళకి తగ్గట్టుగా శత్రువులు కూడా ఉంటారు కదా! అర్రె! ఈడు ఎంత పైకెళ్ళిపోతున్నాడు అనేసి మండే వాళ్ళకి మండుద్ది కదా! అలాగే ఆ కీర్తి ప్రతిష్టలు ఆయన వద్దనుకున్నా వస్తా ఉంటాయన్నమాట. అట్లాంటి ఊర్లో ఒకాయనున్నాడు. ఆయన పేరేంటి? అతిశూరుడు అంట. ఆయన కూడా కత్తి కత్తి యుద్ధంలో మంచి ఎక్స్‌పర్ట్. కాకపోతే ఈయనంత కాదనమాట. ఆయన్ని ఈయన ఓడించలేకపోతాడు. దాంతో ఆయనకి బాగా కడుపు మంటగా ఉంటది. ఏంటి ఈయన్ని ఏం చేసినా ఓడించలేకపోతున్నా ఎలాగా? ఎలాగా అని. సో, ఏం చేస్తారు ఒకసారి ఏకనాథ్ నైరాన్ గారు మంచిగా అన్నదానం చేస్తున్నప్పుడు ఈయనేం చేశాడు, ఈ అతిశూరుడు శుభ్రంగా ఒళ్ళంతా విభూది రాసేసుకొని వచ్చి కత్తి యుద్ధానికి పిలుస్తారు ఏకనాథ్ నైనార్ గారిని. సరే మరి యుద్ధానికి పిలుస్తున్నప్పుడు ఒక వీరుడు ఆహ్వానించినప్పుడు వెళ్ళాలి కదా! ఆయన వెళ్తాడు. ఈయనకేంటి ఈయనకి ఆయన చూడంగానే ఎక్కడ చూసినా కానీ విభూది రాసేసుకుంటాడు. ఆయనకి శివుడే కనిపిస్తుంటాడు. ఈయనేం చేస్తాడు, దాంతో కత్తి పడేస్తాడు. ఎందుకంటే శివతత్వం కదా ఈయనది. కత్తి పడేస్తాడు. కత్తి పొడవకూడదు. ఆ విభూది రాసుకున్న చోట శివుడు రక్షణ ఉన్నట్టనమాట. కత్తితో పొడవకూడదు. సో, అందుకని డాలడ్డం పెట్టుకుంటాడు. ఈయన డాలడ్డం పెట్టుకునేసరికి ఆయన కత్తితో పొడుస్తాడు. ప్రతి చోట పొట్ట మీద ఎక్కడ పడితే అక్కడ కడుపు మీద ఒక పోటు, గుండెల్లో ఒక పోటు, తల మీద ఒక పోటు, మెడ మీద ఒక పోటు, కాళ్ళ మీద ప్రతి చోట పొడుస్తాడు. 112 కత్తిపోట్లు పొడుస్తాడనమాట. అలా పొడిచి పొడిచి ఈయనేమో తిరిగి పొడవడానికి లేదు. డాలడ్డం పెట్టుకుంటా ఉంటాడు. అలా ఆయన యొక్క ఈ భస్మం చేయటం, భస్మం పూసుకోవడం వల్ల ఆయన పొడిచేస్తాడు. ఈయన చనిపోతాడు. చనిపోయేసరికి అందరూ ఆశ్చర్యపోతారు. ఇదేంటి శివుడు భస్మం అంటే శివుడు అంటారు కదా! ఆయన పూసుకోవడం వల్ల ఇలా జరిగింది ఏంటా అని చెప్పేసి. అందరికి ఆశ్చర్యం. కాబట్టి దానికి వెనకమాల ఉన్న కథ అది వేరుగా ఉంటది. ఆయన ఎందుకు చనిపోతారు పార్వతీదేవి అట్లా అడిగినప్పుడు, ఇలా జరిగింది ఏంటి మహాభక్తుడు కదా అని అడిగితే స్వామి అక్కడ ఏం చెప్తారంటే, ఇది ఇప్పటిది కర్మ కాదు, ఎన్నో జన్మల నుంచి ఉంది. ఆయన ఒక మహాకవిగా, మహా కావ్యకర్తగా రావాల్సిన ఆయన జన్మ దానికి తీసుకున్నాడు. దాన్ని వదిలేసి కత్తి యుద్ధం అంటే దీని వెనకమాల పడ్డాడు ఆయన. ఒక్కొక్క పోటుకి ఒక్కొక్క జన్మ అనమాట ఆయనది. ఒక్కొక్క జన్మలోని కర్మలన్నీ క్లియర్ చేసుకుంటా ఆయన వచ్చాడనమాట మోక్షం దగ్గరికి వెళ్ళటం కోసం. సో, అది అసలు స్టోరీ. చూస్తున్న వాళ్ళకి ఏంటంటే ఇంత భక్తుడికి ఇలా అయిపోయింది ఏంటా అన్నట్లుగా కనిపిస్తా ఉంటది. మరి మనకి అలాగే అన్నమాచార్యుల వారి గురించి కూడా మనందరికీ తెలుసు కదా! సేమ్ ఏంటి మరదలతో ఆడుకుంటూ, పాడుకుంటూ, కత్తులు తిప్పుతూ సరదాగా ఎంజాయ్ చేస్తా ఉంటాడు. ఎప్పుడైతే శ్రీవారు వచ్చి రాంగాల్నే ఆయన్ని తట్టి లేపుతారో దాంతో ఆయన మేలుకుని మారిపోతాడు. కానీ నాథనాయన గారు ఏం చేశారు? మారలేదు. ఎప్పటికైనా ఎవరైనా సరే మేలుకోవాల్సిందే. అది మీరైనా, నేనైనా, ఎవరైనా. ఎక్కడి నుంచి అంటే ప్రాపంచిక జీవితం నుంచి ఆధ్యాత్మిక జీవితం వైపుకి, లేకపోతే భస్మం చెయ్యబడతాము. ఇది అసలు ఇక్కడ తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఇదే. ఎప్పుడైనా సరే మనం మేలుకోవాలి. మేలుకుని ఆధ్యాత్మిక వైపు వెళ్ళాలి. ముందే మేలుకుంటే ఈ కత్తిపోట్లు ఉండవు. అదే ఈ భస్మ శివోహం.
సో మన జీవితంలో ఈ జర్నీ ఎందుకు వచ్చిందో తెలుసుకుని ఆధ్యాత్మికంగా ఆ పని చెయ్యాలి. ఆయనకి ఎందుకు వచ్చిందో ఆయన తెలుసుకుని చేయలేదు. సో కత్తిపోట్లకి ఆయన బలవ్వాల్సి వచ్చింది. ధ్యానంలోకి వచ్చామంటే ఖచ్చితంగా మనం సెలెక్ట్ చేసుకుని మన లైఫ్ సెలెక్టెడ్ లైఫే, ఊరికే రాలేదు. మనం ఈ ధ్యానం వైపుకి వచ్చామంటే దీని వెనకమాల ఎన్నో జన్మల సాధన తపస్సు ఉంటే ఇక్కడికి వచ్చాము. ఇంకా శాకాహారులుగా ఉన్నాము అంటే ఇంకా ఇది ఖచ్చితమైన ఎంపిక. కొంతమందికి చిన్నప్పటి నుంచి ఏం చేస్తారు, వెజిటేరియన్గానే ఉండి జంతువుల పట్ల ఇతరుల పట్ల ప్రేమతో ఉండి ఏం చేస్తారు, ఇంకా తమ ప్రాపంచికంలో పడిపోయి పిల్లలు, డబ్బు, సంసారం ఇట్లాంటి వాటిలో పడిపోతారు. వాళ్ళు ఏమవుతారు, భస్మం చేయబడతారు. అందరూ కాదు, మళ్ళీ వీళ్ళు మాత్రమే ఇట్లా ఉండి చిన్నప్పటి నుంచి వాళ్ళు ఒక స్పెషల్గా ఉండి వాళ్ళు మేలుకోలేకపోతే, అలానే వెంటనే కాదు, వాళ్ళకి ఒక టైం బార్డర్ ఉంటుంది. ఆ టైం బార్డర్ లోపు కనుక వాళ్ళు దాన్ని సెట్ అయిపోయి వాళ్ళు ఏది పని మీద వచ్చారో ఆ పని కనుక చేసామా ఓకే, లేదంటే నాదనైనా స్టోరీ లాగా అయిపోద్ది అనమాట. అయితే ఆయన స్టోరీ అలాగే ఆయన సోల్ ప్లాన్ ఏంటి, కావ్య రచన అనుకున్నాం కదా, మరి ఏం చేశాడు, దీనిలో పడిపోయాడు. సో మరి ఇదంతా ఎవరు చేసింది ఆయనకి? ఎక్కడో దేవుడు వచ్చి ఏం చేయలేదు, ఆయన ఆత్మే.
ఫ్రెండ్స్ కాసేపు వెయిట్ చేద్దాం, మేడంకి సిగ్నల్ లేనట్టుంది. రాజేశ్వరి మేడం.
కట్ చేయి, కట్ చేయి ఫాస్ట్గా.
Sorry masters, current problem, current issue. ఈ నారాయణ గారి స్టోరీ ఇదే అనమాట. ఆయన ఆ సోల్ ప్లాన్ ఏంటి, కావ్యరచనగా కావ్యం చేయాలన్నమాట. కానీ ఏం చేశారు ఆయన, అలా కాకుండా ఈ ప్లాన్లో పడ్డారు, భస్మం అయిపోయారు. సో అది ఎవరమైనా సరే ఈ స్పిరిచువల్ జర్నీని చక్కగా మనం స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసుకొని మనం ఎందుకు వచ్చాము, ఏంటి, మనకు తెలుసు కదా, మనం కళల ద్వారా నైట్ టైం జ్ఞానసిద్ధి కావాలని అడుగుతాం కదా. అలాంటప్పుడు మన సోల్ ప్లాన్ కూడా మనం తెలుసుకోవాలి. తెలుసుకుని అసలు ఎందుకు వచ్చాము ఈ భూమి మీదకి ఏంటనేది తెలుసుకొని, మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఖచ్చితంగా మనం ఇలా శాకాహారులుగా ఉండి జనంలో ఉన్నామంటే ఖచ్చితంగా మనం ఇక్కడికి వచ్చింది ఒక ప్లాన్ మీదే. కాబట్టి మన స్పిరిచువల్ జర్నీ ఎందుకు వచ్చిందో తెలుసుకుని దాన్ని స్టార్ట్ చేయాలి. లేకపోతే ఏమవుతాము, భస్మం చేయబడతాము. అది చేసేది ఎవరని చెప్పుకుంటున్నాం, దేవుడు కాదు, మన ఆత్మే, ఇంకెవరో కూడా కాదు. అలాగే అది భౌతికమైనా సరే భస్మం ఎప్పుడు చేయబడతాం, భౌతికంగా అయినా చేయబడతాం, లేదంటే అభౌతికంగా అయినా చేయబడతాము. అలాగే శంకరాచార్యుల వారు, ఆయన గురించి కూడా తెలుసు కదా. ఆయన మహా వీరుడు, పండితుడు, దివ్యజ్ఞాన ప్రకాశంతో శివతత్వం ఉన్న కలవాడు. అలాగే శివతత్వం కలిగి అందరికీ అన్ని రకాలుగా ఓడిస్తూ, హిందూ ధర్మ సంస్థాపన చేస్తూ, ధర్మ ప్రచారం చేస్తూ ఎంతో ముందుకెళ్తున్నాడు. బ్రహ్మాండంగా సాగుతుంది. ఘటాకాశం వరకు ఆయన వెళ్ళాడు. అయితే బ్రహ్మాండంగా సాగుతుంది. అలాంటి రోజుల్లో ఒకరోజు ఏమైంది, ఒక చండాలుడు ఆయనకి ఎదురొచ్చాడు. ఎదురొస్తే ఈయన ఏమన్నాడు, తప్పుకో తప్పుకో అన్నాడు. అప్పుడు అతను ఏమన్నాడంటే, ఎవరిని అంటున్నావు, నన్నా, నాలో ఉన్న శివుణ్ణా, భగభగ మండుతున్న చైతన్యాన్నా, లేక అగ్గిలో బుగ్గి అవుతున్న శరీరాన్నా అన్నాడు. ఎంత పెద్ద ఇదన్నాడు చూడండి, ఎంత మీనింగ్ ఉందో దానిలో. అంతే, అంటే శంకరాచార్యులు భస్మం అయిపోయాడు. భస్మం అయిపోవడం అంటే తగలబట్టం కాదు, చేంజ్, మహామార్పు, పెనుమార్పు. అక్కడి నుంచి ఆయన జీవితం మారిపోయింది. అలాగే మన జీవితంలో కూడా ఇట్లాంటివి ఎన్నో ఉంటుంటాయి కదా. ఒకసారి మనం కంప్లీట్గా మారిపోవడానికి ఎన్నో దోహదపడతా ఉంటాయి. ఆ క్వశ్చన్తో శంకరాచార్యులు వారు షాక్ అయిపోయారు. తాగిందేమో అతను చండాలుడు, షాక్ అయిందేమో మన శంకరాచార్యులు వారు. సో అక్కడితో ఆయనకి కొత్త చైతన్యం, నవ చైతన్యంతో ఆయన నవ చైతన్యంతో ఆయన జీవితం మళ్ళీ స్టార్ట్ అయ్యింది. ఇలా మన లైఫ్లో కూడా ఎతికితో ఎన్నో ఉంటాయి. నాకు అలాగే నేను శాకాహారిగా మారటానికి నాకు ఒక పిజియన్ కారణమైంది, ఒక పావురం కారణమైంది. మనలో కూడా ఇలాగ ఎన్నెన్నో ఉంటాయి, ఎక్కడితో వాళ్ళు భస్మం అయిపోతాం అనమాట. ఆ మార్పుని గట్టిగా పట్టుకొని ఉండిపోవాలి. మళ్ళీ మనం మారినాక కొన్నాళ్ళకి మళ్ళీ దాన్ని మర్చిపోకూడదు. ఎందుకు మనకు ఆ మార్పు వచ్చింది ఏంటనేది అలా గట్టిగా పట్టుకొని ఉండాలి. అలాగే నువ్వు అనుభవిస్తున్న జీవితాన్ని తగలబెట్టుకునేది నువ్వే, ఎవరో కాదు, దేవుడు కాదు. శుద్ధ చైతన్యం, మన శుద్ధ చైతన్యమే మనం తగలబెడుతుంది. ఇంకా మనం రాంగ్ రూట్ ఎందుకు అంటే మనం రాంగ్ రూట్లో వెళ్తున్నాము అని మనం అనుభవిస్తుంది ధర్మం కాదు, అధర్మం అని చెప్పేసి ఆ ధర్మార్థ కామ మోక్షాలే మనం తగలబెట్టేస్తాయి ఆ రాంగ్ రూట్లో వెళ్తే ఎప్పుడైతే కనుక. ఇంకా ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటి? అరుణగిరి నాదార్ గారు. ఆయన అరుణగిరి నాడార్ అని ఒక ఆయన ఉన్నారు. ఆయన తమిళియన్. ఆయన తల్లి వేశ్య. వేశ్యల జీవితాలు ఎంత భయంకరంగా ఉంటాయి తెలిసిందే కదా. ఆవిడకి ఇద్దరు పిల్లలు. ఫస్ట్ బిడ్డేమో ఒక ఆడపిల్ల, ఆవిడ ఒక ఆయన పుడుతుంది. రెండో బిడ్డేమో అరుణగిరి నాదర్ గారు, ఈయన ఒక ఆయనకు పుడతాడు. ఆవిడకి చావు దగ్గర పడ్డప్పుడు చెప్తుంది అనమాట, మీరిద్దరూ నాకే పుట్టారు కానీ మీ తండ్రులు వేరు, అయినా నా బిడ్డలే కాబట్టి అమ్మ తమ్ముడిని జాగ్రత్తగా చూసుకుని అక్క చేతిలో పెట్టేసి చనిపోతుంది. చనిపోయినాక ఆవిడ చాలా సంస్కారంగా చక్కగా పెరుగుద్ది. తమ్ముడిని కూడా అలాగే అలాగే జాగ్రత్తగా పెంచుకుంటుంది. కానీ ఇతనికి మాత్రం పూర్వజన్మ కర్మలు ఉంటాయి కదా, అవి వదలకుండా కామవాసనలు ఆయన వదలమన్నమాట. ఆయన మహావేశ్య లోలుడుగా ఉంటాడు. అలా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఆవిడ బాగా ఇంకా అసలు ఇంకా కనిపించిన వాళ్ళంతా తిరుగుతూ ఉంటాడు. ఒకరోజు ఏమవుతుందంటే, ఆ రోజు ఎవరో కొత్త అమ్మాయి వచ్చింది ఊర్లోకి అని చెప్పి ఫ్రెండ్స్ చెప్తే అక్కడికి వెళ్ళటానికి నాకు డబ్బులు కావాలని చెప్పి వాళ్ళు అక్కడిని చాలా పీడిస్తాడు. మనకు తినటానికే ఆహారం లేదు, నువ్వు అలాగా ఎంత ఇబ్బంది పడుతున్నా డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చిమ్మంటావు అంటే ఎలా అయినా సరే ఇవ్వాల్సిందని కూర్చుంటాడు. చివరికి సరే ఉండని చెప్పి ఆవిడ ఆలోచించుకుని, ఆవిడ చాలా సంస్కారవంతురాలు, చాలా గొప్ప వ్యక్తి అనమాట. ఆ రోజుల్లోనే చాలా గొప్ప వ్యక్తిత్వంతో ఉన్న ఆవిడ. అయితే వెంటనే వెళ్ళిపోయి ఆవిడ ఒంటి మీద బట్టలు లేకుండా బయటకు వచ్చి, చూడు నువ్వు నేను ఒక తండ్రికి పుట్టలేదు, మన ఇద్దరం ఒక తల్లికి పుట్టినా కానీ నీకు కావాల్సింది ఇదే కదా, తీసుకో, నా దగ్గర డబ్బులు లేవని చెప్పేసి ఆవిడ బయటకు వస్తుంది. దాంతో అరుణగిరి నాడార్ గారు భస్మం అయిపోయాడు. భస్మం అంటే ఆయనలో మార్పు వచ్చేసింది. ఇంకక్కడితో ఆయనలో ఉన్న కామం మొత్తం పాత జన్మ కర్మలను తగలబడిపోయినాయి. తగలబడిపోయి కొత్తగా ఆ మహాకావ్య అరుణగిరి నారాయణ గారు బయటకు వచ్చారనమాట. అలాగే మన సేమ్ మన యోగి వేమన స్టోరీ తెలుసు కదా, సేమ్ అంతే. ఈ పెనుమార్పు, ఈ భస్మం అంటే చెప్పుకున్నాం కదా తగలబట్టం కాదు, పెనుమార్పు. మనం తెలుసుకున్నది ఎంత కావాలో అంత ఉంటుంది, ఎలా కావాలో అలా ఉంటుంది మనం తెలుసుకుంటే. అప్పుడు అది మన కంట్రోల్లో ఉంటుంది, మన చేతుల్లో ఉంటుంది. అదే మనం గనక మన సొంతంగా మనం గనక మనం చేయకుండా ఉన్నామా, ఆ కంట్రోల్ ఎవరు తీసుకుంటారో మన ఆత్మ తీసుకుంటుంది. అప్పుడు అంత భస్మే. అది కూడా కాదనుకుంటే ఇక ఈశ్వరుడు తీసుకున్నాడు, ఇక ఏమీ మిగలదు. సో కథ నడిపేది మన ఆత్మరాముడే, దేవుడు కాదు. ఫస్ట్ ఏం చెప్పుకున్నాము? నైనార్ గారి గురించి చెప్పుకున్నాము. నైనార్ గారి కథలో ఏంటి, ఆయనకి వచ్చి తన పని తను చేయలేకపోయాడు. చేయలేకపోయేసరికి ఏమైంది, భస్మం అయిపోయాడు. రెండోది గిరినారాయణ గారు, ఆయన కొంత లాస్ట్లో తెలుసుకున్నాడు. తెలుసుకునేసరికి ఏమైంది, ఆయన కామం భస్మం అయిపోయింది. భస్మం అయిపోయింది. తన జీవితంలో ఆయన మహాకావ్య గొప్ప కావ్య నిర్మాత అంటే ఆయన తమిళనాడు. సో అందరి జీవితాలని పరిశీలిస్తే ఇక్కడ నాలుగు కనిపిస్తాయి. ఏంటి? ధర్మ, అర్థ, కామ, మోక్షాలు.
వీటిని తీసుకున్నప్పుడు వీటిలో ముందు ధర్మాన్ని తీసేద్దాం. ధర్మాన్ని తీసివేస్తే ఇక అర్థము, కామము, మోక్షం. అర్థం అనేది కంపల్సరీ అందరికీ కావాలి కదా! మన ఎవరైనా అడిగితే నిధి సుఖమా, రాముడు సన్నిధి సుఖమా అంటే ఏమంటాము? చాలా మంది రాముడు సన్నిధే సుఖం అంటారు. కానీ మరి నిధి కూడా కావాలి కదా! నిధి లేకపోతే మనం తినడానికి ఎట్లా వస్తుంది? బతకాలి కదా! సో అంటే రెండోది కూడా కావాలి. సో ఏది ఎంత కావాలో అంత తీసుకోవాలి. అది కూడా దాని పేరే ధర్మబద్ధమైన అర్థము. అర్థం అంటే డబ్బులని తెలుసుగా. అలాగే ధర్మబద్ధమైన కామము, వాటిలో వచ్చే మోక్షము, అలా అదే ధర్మబద్ధంగా వచ్చే మోక్షము. మొత్తం మూడు కూడా ధర్మబద్ధంగానే తీసుకోవాలి అని చెప్తున్నారు సార్ మనకి ఇక్కడ. ధర్మబద్ధమైన అర్థ కామ మోక్షాలే నీ సోయగాలు అంటారు అన్నమయ్య. ధర్మబద్ధమైన అర్థం అంటే మీకు సంపాదించే డబ్బులు ఇతరుల వేదన ఉండకూడదు. మీరు సంపాదించే డబ్బుల్లో ఇతరుల యొక్క వేదన ఉండకూడదు. అలాగే ఇప్పుడు మనం చాలా మంది చూడండి నాన్ వెజ్ వ్యాపారం చేస్తారు, వడ్డీ వ్యాపారం చూస్తారు, ఇట్లాంటివి అనమాట. ఈ నాన్ వెజ్ వ్యాపారం చేసినప్పుడు ఆ చేపల చెరువులు పెంచుతారు, వాటిలో చూడండి మరి వాటి యొక్క వేదన అవసరం ఉంటుంది కదా. అయ్యే మేము చచ్చిపోతాం మీరు అమ్ముకోండి అనవు కదా. ఇక్కడ వడ్డీ వ్యాపారం కూడా ధర్మబద్ధంగా చేయవచ్చు అని చెప్తున్నారు సార్. నాకు ఇది ఎప్పటి నుంచో డౌట్ ఉంది, నాకు ఇవాళ ఈ క్లాస్లో నాకు క్లారిఫై అయ్యింది. ఏం చెప్తున్నారంటే ఇక్కడ వడ్డీ కూడా తక్కువ వడ్డీ ధర్మబద్ధంగా ఇవ్వాలి. ఒకవేళ కనుక ఎవరైనా కనుక ఇవ్వలేదు అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళని వదిలేయాలంట. వాళ్ళే ఐపీ పెట్టి వాళ్ళు బాధపడుతుంటే మళ్ళీ మనం వెళ్ళిపోయి వాళ్ళని పట్టుకుని పీడించకూడదు, వదిలేయాలంట. మరి వదిలేస్తే మన పరిస్థితి ఏంటి, మనం బతకాలి కదా అంటే మనకి నేచర్ వేరే ఇంకేదో ఒక రూట్లో ఖచ్చితంగా ఇస్తుందంట. సో అలా అలా అయితే చెయ్యొచ్చంట. ఇక దీనికో ఎగ్జాంపుల్ మనం కూడా తీసుకుందాం. అర్జునుడు అంట ఇలాగే గోవుల్ని వాటిని లాక్కొస్తా ఉంటంట ఒక ఇంటి దగ్గర నుంచి. వెళ్తా కృష్ణుడు ఏంటయ్యా అర్జున ఎలా చేస్తున్నావు అంటే, డబ్బులు తీస్తున్నాడు బాబా, తిరిగి ఇవ్వట్లేదు నాకు, నేను ధర్మబద్ధంగానే చేశానని చెప్పాడంట. నేను అయిలే ఊరికి వదిలే అంటే, లేదు లేదు బాబా నేను ధర్మబద్ధంగానే ఇచ్చాను, నాకు ఎన్నాళ్ళని ఇవ్వట్లేదు అందుకనంటే, వాడే డబ్బులు లేక అక్కడ ఏడుస్తున్నాడు, నువ్వేంటయ్యా ధర్మబద్ధంగా ఇచ్చింది లాక్కునేది, వదిలేసేయి, ఏ జన్మలో రుణం అన్నా పోయింది అనుకో అన్నాడంట. సరే అని చెప్ప అర్జునుడు వచ్చేసాడు. ఎందుకంటే ఆయన ఎప్పుడూ కృష్ణుడి మాటను పాటిస్తాడు, అందుకే ఆయన అంత గొప్పవాడు అయ్యాడు కదా. ఆ తర్వాత యుద్ధం వచ్చిందంట. యుద్ధం వచ్చినప్పుడు అలాగే యుద్ధం చేయమంటే, లేదులే బావా పోనీ ఏ జన్మలోనో ఇది ఉందనుకుందాం, ఇక్కడతో పోయింది అనుకుంటాను, వదిలేస్తాడంట. అట్ట కాదు, అలా వదిలేయకూడదు, అక్కడ అతనికి లేదు, నిజంగానే లేదు, బాధపడుతున్నాడు కాబట్టి వదిలేసావు. ఇక్కడ అలా కాదు, కావాలని అహంకారంతో చేస్తున్నాడు. ఇలా కావాలని అహంకారంతో చేసి మనల్ని ఆడిస్తే వాళ్ళకి ధర్మం నేర్పించాలి, వదలకూడదు. అతనికి నిజంగా ధర్మంలో ఉన్న అతని పరిస్థితి బాగలేదు కాబట్టి అక్కడ వదిలేసావు. ఇతను ధర్మంలో లేడు, మనల్ని కావాలని ఆడిస్తున్నాడు, ఇట్లాంటి వాడిని వదలకూడదు, వీళ్ళకి ఖచ్చితంగా నేర్పించాలి అని చెప్పి చెప్పారంట. సో ఇతరుల వేదంతో వచ్చింది మనకి ఎక్కడో ఒక చోట మనకు కూడా పెయిన్ ఇస్తుంది. లేదు అంటే మనం కష్టపడి పోగు పెట్టిందంతా భస్మం చేయబడుతుంది. మన చుట్టుపక్కల అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది. సంపాదించినోడు సంపాదించిన వాళ్ళు అనుభవించలేరు. అలాగే నెక్స్ట్ ధర్మమైన ఎప్పుడైనా సరే చూడండి, మన చుట్టుపక్కల బాగా సంపాదించినోడు ఇలా అన్యాయంగా అక్రమంగా సంపాదించిన ఎప్పుడో చోట ఎక్కడో చోట వాళ్ళకి కొడుతూ ఉంటుంది, మనం గమనిస్తూ ఉంటాం కదా. అందుకని ధర్మబద్ధంగా సంపాదించుకోవాలి అని చెప్తున్నారు. నెక్స్ట్ అలాగే ధర్మమైన కామమైన రావణుడు చూడండి, కృష్ణుని గమనించండి. రావణుడు కామం ధర్మబద్ధమైంది కాదు. అదే కృష్ణుని చూడండి, ఆయనకి ఎంతమంది గర్ల్ ఫ్రెండ్స్, వాళ్ళు మునులు అనుకోండి, ఋషులు అనుకోండి, ఎవరైనా కానీ వాళ్ళందరికీ వాళ్ళు ఇష్టపడి వచ్చారు. అదే రావణుడు ఇష్టపడి రాలేదు. ఆయన రమ్మని కూడా రేప్ చేసేసాడు. సో అట్లా అలా కాదు, కృష్ణుడిని ఇష్టపడి అందరూ వచ్చారు. గోపికలు అష్ట భార్యలు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు, అందరూ కూడా ఇష్టంగా వచ్చారు. సో అలా మన కోరిక ధర్మబద్ధంగా ఉండాలి. అంటే ఇంకా చెప్పాలంటే క్లియర్గా దీనికి డెఫినేషన్ ధర్మబద్ధం అంటే ఉసురు ఉండకూడదు. ఇంకా ఇంకో చిన్నగా ఎగ్జాంపుల్ తీసుకుంటే, ఒక అతను రెండో పెళ్లి చేసుకున్నాడు అనుకుందాం. రెండో పెళ్లి చేసుకుంటే ఒక పెళ్లి చేసుకున్నాడు, భార్య చనిపోయింది, ఇద్దరు బిడ్డలు ఉన్నారు. సో మళ్ళీ ఎవరో ఒక పేదింటి అమ్మాయిని తీసుకొచ్చి ఒప్పించని చెప్పి రెండో పెళ్లి చేశారు. చేసినాక అమ్మాయికి ఆపరేషన్ చేసేసారు పిల్లలు పుట్టకుండా. ఏం చెప్తారు, లేదు లేదు నేను ధర్మబద్ధంగానే నేను పెళ్లి చేస్తున్నాను, నా చట్ట ప్రకారమే అని చెప్తారు. కానీ అమ్మాయి ఉసురు ఊరికే బద్ద, ఎంత బాధపడుద్ది కడుపులో, ఆవిడకి బిడ్డలు లేరు, ఇతనికి ఉన్నారు, ఇంకెందుకు వచ్చినట్లు అమ్మాయి. సో బాధ ఉంటుంది కదా. ఇక్కడ మనం సూక్ష్మంగా తీసుకుంటే చట్టం వేరు, శాస్త్రం వేరు, ధర్మం వేరు. ఆవిడ ధర్మబద్ధమైన భార్యే, కానీ పిల్లలు పట్టుకుని ఆపరేషన్ చేయడం వల్ల ఏమైంది, ఆ అమ్మాయి యొక్క వేదన, ఆ హృదయ కాంతి తగ్గిపోయింది. సో ఆ హృదయం సంతోషంగా ఉంటుంది, ధర్మబద్ధమైన కాంతి. అది వేదంతో ఉంటే అధర్మము. ఇంకా అలాగే మీరు మాంసాహారం తింటున్నారు అంటే అది అధర్మము, అధర్మమైన ఆహారం. ఎందుకంటే కోడి కానీ మేక కానీ ఏవి సంతోషంగా చావవు కదా. అందుకు ఈ మూడు ధర్మ అర్థ కామ మోక్షాలకి బోర్డర్స్ పెట్టారు. ఈ మూడు దాటితే భస్మమే, ఈ మూడు దాటితే మనం భస్మ శివమే. ఈ మూడు స్టేజ్లు దాటినా మారకపోతే నాదనయ్య గారి స్టోరీ లాగా అవుతుంది మన కథ. ఇంకా రెండో దశలో మార్పు వస్తే అరుణగిరినాథర్ గారి స్టోరీ లాగా అవుతుంది. సో అన్నీ ధర్మబద్ధంగానే ఉండాలి. ఆఖరికి మోక్షం కూడా. కొంతమంది ఏంటి మోక్షం ఇస్తారని చెప్పి బోర్డులు పెడతారు, 25,000 రూపాయలు అని బోర్డు పెట్టుకుని నిజంగానే పెడుతున్నారు. అట్లా వెళ్తే ఏం చేస్తారు, ఒక మంత్రం ఇస్తారు. ఎట్లాగో ఒక ఆవిడ వెళ్ళిందంట, వెళ్ళేసి సార్ దగ్గరికి వచ్చిందంట, సార్ నాకు ఇట్లా మోక్షం వచ్చింది సార్ అని చెప్పారంట. అవునమ్మా మంచిదమ్మా అన్నారంట. లేదు సార్ నిజంగానే వచ్చింది, మీ అందరికన్నా హై పొజిషన్లో ఉన్నాను అందంట. మంచిదే కదమ్మా అన్నారంట. కాసేపు అయినాక సార్ మా ఆయన అట్లాగా ఇట్లాగా గోల పెడతాను ఏడవడం మొదలెట్టిందంట. మరి ఏడుస్తుందంటే మరి మోక్షం ఉన్నట్ట లేనట్ట? మోక్షం అనేది ఎవరు ఇచ్చేది కాదు కదా, అది మనందరికీ తెలిసిందే కదా, అది ఇచ్చేది కాదు. సో ఇట్లాగే ఇంకొక బ్యాచ్ ఉందంట హిమాలయాల్లో, తంత్ర బ్యాచ్. మనం అరుంధతి సినిమాలో చూసాం కదా, కొబ్బరికాయలు పెట్టి కొడితే తలకాయలు పగిలిపోతా ఉంటాయి, కపాల మోక్షం అని. అది అబద్ధం కాదంట, నిజంగానే అట్లాంటి బ్యాచ్ ఒకటి ఉందంట హిమాలయాల్లో.
తెలుసు కదా! ఈ కపాల మోక్షం అంటే అందరికీను అనాహతం నుంచి కింద నుంచి వెళ్ళేది కింద లోకాలకి ప్రాణము, అనాహతం పైనుంచి వెళ్ళేది పై లోకాలకు వెళ్తే ఊర్ధ్వ లోకాలకు వెళ్తుంది ప్రాణం అంటాం కదా! దానిలో కూడా కపాలం అంటే ధ్యానం చేసి సరిగ్గా దివ్యత్వం పొంది ఆ పైన ఉన్న మన బ్రెయిన్‌లో ఉంటది కదా! బ్రహ్మ ఇది బ్రహ్మకమలంలా ఉంటది. అది విచ్చుకొని దానిలోంచి కనుక మన ప్రాణం మన జీవుడు కనుక వెళ్ళిపోతే అది కపాల మోక్షం. వాళ్ళు పంచేంద్రియాల మీద పట్టు సాధిస్తారని ఒక నమ్మకం ఉంటుంది కదా! సో, అది ఎలా షిరిడి సాయిబాబా గారిలాగా, బ్రహ్మం గారిలాగా, బుద్ధుడిలాగా, వీళ్ళలాగా అనమాట. అది ధర్మబద్ధమైన మోక్షం. అంతేగాని టెంకాయలతో తలకాయ పగలగొట్టించుకుంటే ఇది ధర్మబద్ధం కాదు. అది ఎలా అవుతుంది? కపాలం నుంచి జీవుడు బయటకు వస్తాడని మనకి గ్యారంటీ లేదు కదా! ఇలాగే ఒకసారి సార్ ఫ్రెండ్ వచ్చి డిస్కస్ చేశారంట దీని గురించి. అంటే వద్దురా అని చెప్పారంట సారు. చెప్తే లేదు లేదు నాకు కావాల్సింది చెప్తున్నారు నిజంగా అక్కడంతా చాలా మంది వెళ్తున్నారని చెప్తే సరే మేడం సార్ మాట్లాడుకుని ఊరుకున్నారంట. ఓ 10 రోజులు పోయినాక వచ్చాడంట తలకాయ పెద్ద కట్టు కట్టుకొని. ఏంట్రా ఏమైందిరా అంటే, నేను వెళ్ళాను. వెళ్తే వాళ్ళు ఇలాగ జరుగుతుంది అక్కడ. ఒక టెంకాయ తీసుకున్నాను నెత్తి మీద పగలగొట్టేశారు. పగలగొట్టినాక నాకు పెద్ద బొక్కడిపోయింది. బొక్కడిపోయి రక్తం కారిపోయింది. నాకు అప్పుడు డౌట్ వచ్చింది. నా ప్రాణం పైనుంచే పోతుందా? నేను పైనుంచే పోతానా? కింద నుంచి పోతానా అని నాకు డౌట్ వచ్చిందిరా. దాంతో నేను వెనక్కి వచ్చేసాను అని చెప్పారంట. మరి అంతే కదా! అక్కడికి వెళ్ళినాక ధర్మబద్ధంగా మనం అన్నీ చేసి దివ్య జ్ఞానంలో ఉండి మనం వెళ్తే పైనుంచి వెళ్తుంది. లేకపోతే ఆ టెన్షన్‌కి భయానికి ఎటు నుంచి జీవుడు వెళ్ళిపోతుందో మనకు తెలియదు కదా! సో, ధర్మబద్ధమైన మోక్షం కోసం ప్రయత్నించండి. ధ్యానం చేసుకోండి. అన్నీ ధర్మబద్ధంగానే చెయ్యండి. ధ్యానం చేసి దివ్యత్వంలో ఉండి ధర్మబద్ధంగా ధర్మార్థ కామోక్షాలని కూడా ధర్మబద్ధంగానే సాధించుకోండి. అప్పుడే మనం భస్మం అవ్వాల్సిన అవసరం ఉండదు. సో, ఈ కథలన్నీ ఇట్లా తెలుసుకోవాల్సింది ఏంటంటే చిట్ట చివరికి మిగిలేది భస్మం. అందుకే భస్మ శివోహం. ఏదైనా కానీ ఎంతవరకు అంతవరకు ఉండాలి. ఒక ఎండ్ వరకు అంతవరకే. ఎండ్ అనేది ఎప్పటికైనా భస్మే. అందుకే వేటి కోసం కొట్టుకోవటాలు, పోరాడుకోవటాలు లేకుండా డీల్ చేసుకుంటే హ్యాపీగా లైఫ్‌లో ముందుకు వెళ్ళిపోవాలి. భస్మానికి మీనింగ్ అదే. భస్మం అంటే the end. ఎక్కడ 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 ఏది ఎక్కడ ఎండ్ చేయాలో అక్కడ ఎండ్ చేయాలన్నమాట. Thank you masters. ఈరోజు నేను చెప్పాలనుకున్న జ్ఞానం నేను చెప్పాను. నాకు తెలిసినంత వరకు. ఎక్కడైనా ఏమన్నా మిస్టేక్స్ చెప్తే మన్నించండి. Thank you very much.
చక్కగా వివరించారు మేడం. మంచి పాయింట్లు మనకి నిజంగా మనం ఆ ప్రాసెస్ లోనే.
Record off చేసేయండి.
Yes madam.
Record off.